నాయుడుపేట సమీపాన తిమ్మా కండ్రిగ వద్ద అమ్మ ఫౌండేషన్ నడుపుతున్న కృష్ణవేణి పేపర్ ప్లేట్ల ఫ్యాక్టరీ అగ్ని ప్రమాదానికి గురైంది.
అగ్నిమాపక అధికారి శ్యాంబాబు తమ సిబ్బందితో సకాలంలో స్పందించి మంటలు వ్యాపించకుండా అదుపు చేశారు. ఇక బాధితురాలు కృష్ణవేణి మాట్లాడుతూ దాతల సహకారంతో ఫ్యాక్టరీ నడుపుతున్నామని తెలిపింది. సుమారు ఐదు లక్షల వరకు నష్టం జరిగిందని వాపోయింది. షార్ట్ సర్క్యూట్ వల్ల ప్రమాదం జరగవచ్చని శ్యాంబాబు తెలియజేశారు.
నమస్కారం అండి, అందరికీ నమస్కారం అండి. అమ్మ ఫౌండేషన్ నుంచి కృష్ణవేణి. ఇది నా తిరుపతి జిల్లా నాయుడుపేట మండలం తుమ్మాస్కండ గ్రామంలో నేను అమ్మ ఫౌండేషన్ స్థాపించాను. స్థాపించిన నాలుగు సంవత్సరాలు జరుగుతూ ఉంది. మేము హెచ్ఐవి పేషెంట్లకి, హెల్త్ కండిషన్ బాగలేని వాళ్ళకి నేను సర్వీస్ చేస్తూ ఉంటాను. దాంట్లో భాగంగా నేను దాదాపు మూడేళ్ళు పూర్తయిపోయింది. ఇప్పుడు వచ్చి నా వర్క్ చూసి సుమన్ టీవీ వాళ్ళు వచ్చి నా మా మేము కూడా ఇస్తాము ప్రోగ్రామ్ చేయమని మమ్మల్ని అడిగారు. కానీ మే నేను అమౌంట్గా నాకేమి వద్దు, నేను వర్క్ చేసుకుంటాను, ప్రతి దగ్గర డొనేషన్ అడిగి నేను తీసుకోను, ఎవరైనా డొనేషన్ ఇస్తే మాత్రం తీసుకొని దాన్ని వర్క్ చేస్తాను, లేదంటే నా సొంత కష్టంతో నేను పిల్లలకి సర్వీస్ చేయాలని అడిగాను వాళ్ళని. వాళ్ళు దాదాపు ఆరు ఏడు నెలల క్రితం నాకు ఇట్లా పేపర్ ప్లేట్ మిషన్ తీసిచ్చారు. రా మెటీరియల్ వాళ్ళు త్రీ ల్యాక్స్ పెట్టి తీసిచ్చారు వాళ్ళు. కానీ ఇక్కడ కరెంటు లేని వల్ల నాకు వర్క్ చే జరగలేదు. దానికోసం నేను నాలుగు నాలుగు నెలల నుంచి అందరినీ రిక్వెస్ట్ చేసి అడిగితే కేబుల్ వేయించారు. నారాయణ రెడ్డి సారు కలిసి ఈయన ఇక్కడ ట్రాన్స్ఫార్మర్ కూడా పెట్టించారు మాకు. సరే, నాకు ఇక్కడ అన్నసేవా కార్యక్రమం గవర్నమెంట్ హాస్పిటల్లో నేను దాదాపు ఎనిమిది నెలలుగా పదివేల తొమ్మిది వందల మందికి అన్నదానం చేశాము. ఆ వర్క్లో ఉండి నేను తర్వాత చేసుకుందామని ఆగాను. ఇప్పుడు మూడు నెలల నుంచి మూడు రోజుల నుంచి కరెక్ట్గా మిషన్ రన్ చేస్తూ వచ్చాము. హెవీ టైం కూడా ఏం చేయలేదు, ఒక వన్ అవర్ చేస్తూ వచ్చాము. ఈరోజు కూడా భోజనాలు వండేసి నేను పదకొండు గంటలకి నేను గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్ళాను. దాన్ని వర్క్ చేసే అబ్బాయి కూడా ప పదకొండు పదిహేనుకి అబ్బాయి ఇక్కడ స్టార్ట్ అయ్యాడు. అక్కడికి వచ్చి మేము అన్నీ సర్దుకుంటా ఉన్నాము. ఈలోగా ఒక ఇక్కడి నుంచి ఫోన్ చేసి ఇక్కడ లోపల నుంచి పొగలు వస్తున్నాయి, ఏదో తగలబడుతుందని చెప్పి కాల్ చేశారు. వెంటనే నేను మా అబ్బాయి మేము ఇద్దరు ఇక్కడికి వచ్చేసాము. తర్వాత ఫైర్ ఆఫీస్ వాళ్ళు కూడా వచ్చారు ఇక్కడికి. ఎంత మంటలు ఆపినా ఇక్కడ మంటలు అయితే ఆరలేదు. దాదాపు ఫైవ్ ల్యాక్స్ దాకా మేమైతే నష్టపోయాము. మేమేమి దీంట్లో తీసుకొని మేము మా ఖర్చులకు మేము పెట్టుకోలేదు. వచ్చిన ప్రతి రూపాయిని కూడా మేము హెల్త్ కండిషన్ బాగలేని వాళ్ళకి, వికలాంగులకి, ఎవరు మంచంలో ఉన్నారో వాళ్ళకి వీల్ చైర్లు అట్లా తీస్తూ వచ్చాము. కానీ మాకు.